Bigg Boss 7వ season grand finale December 17వ తేదీన జరగబోతుంది. అయితే దీనికి సంబంధించిన షూటింగ్ మాత్రం శుక్రవారం నుంచే మొదలైంది. ఇందులో పాత కంటెస్టెంట్స్ డాన్స్ పర్ఫార్మెన్స్ అన్ని చిత్రీకరించారు. అసలైన షూటింగ్ శనివారమే ప్రారంభమైంది. ఇందులో సెలబ్రిటీల ఎంట్రీతో పాటు కొంతమంది ఎలిమినేషన్ ని మాత్రమే షూట్ చేశారు. బిగ్ బాస్ 7వ సీజన్ లో ఫైనలిస్ట్ గా నిలిచిన 6 కంటెస్టెంట్స్ లో ముగ్గురు ఎలిమినేషన్స్ ని శనివారం ఎపిసోడ్ లోనే షూట్ చేస్తారని ప్రచారం జరిగింది. కానీ ఊహించని విధంగా నలుగురు ఎలిమినేషన్స్ జరిపినట్టు ఇప్పటికే న్యూస్ లీక్ అయింది. ఇందులో వరుసగా ambati arjun, priyanka jain, prince yawar, sivaji లు ఎలిమినేట్ అయిపోయారు. ఆశ్చర్యకరంగా ఇందులో prince yawar 15 లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఇక బిగ్ బాస్ షోలోనే అత్యంత ముఖ్యంగా విజేత పేరును ప్రకటించే ప్రక్రియని సీక్రెట్ గా ఉంచుతారు. అందుకే 7వ సీజన్ గ్రాండ్ ఫినాలేకి సంబంధించిన షూటింగ్ లో చివరి అంకాన్ని ఆదివారానికి వాయిదా వేశారు. ఇందులో పల్లవి ప్రశాంత్, amardeep చౌదరి టాప్ 2గా ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఒకరిని ఈ రోజు సాయంత్రం జరిగే షూటింగ్ లో ప్రకటించబోతున్నారు. బిగ్ బాస్ 7వ సీజన్ లోకి కామన్ మ్యాన్ గా ఎంట్రీ ఇచ్చి చాలా తక్కువ సమయంలోనే విశేషమైన గుర్తింపుని సొంతం చేసుకున్నాడు raithu bidda పల్లవి ప్రశాంత్. చక్కని ఆట తీరుతో పాటు మాట తీరుని కూడా కనబరిచి టైటిల్ ఫేవరెట్ అయ్యాడు. అందుకు తగ్గట్టే ఇప్పుడు టాప్ 2గా ఉన్నాడు. దీంతో ఈ సీజన్ ప్రశాంత్ గెలుస్తాడు అని జోరుగా చర్చలు జరుగుతున్నాయి. బిగ్ బాస్ విజేతగా ప్రశాంత్ నిలిచే ఛాన్స్ ఉందని టాక్ వచ్చిన నేపథ్యంలో సందీప్ మాస్టర్ భార్య jyothi raj చేసిన పోస్ట్ దీనికి బలం చేకూర్చుతోంది. ఆమె ఇన్స్టాగ్రామ్ లో హార్డ్ వర్క్ ఎప్పుడూ ఫెయిల్ కాదు, ఆ దేవుడు నిన్ను చల్లగా చూడాలి తమ్ముడు అంటూ అతడి ఫోటోని షేర్ చేసింది. అందులో స్పై ఫ్యాన్స్ 8:30 గంటలకి అన్నపూర్ణ స్టూడియోస్ కి వచ్చేయండి అని కూడా రాసింది. వాస్తవానికి శనివారం జరిగిన షూటింగ్ లో సందీప్ మాస్టర్ తో పాటు jyothi raj కూడా పాల్గొంది. అలాంటిది ఆమె పల్లవి ప్రశాంత్ గెలుస్తాడు అని పోస్ట్ పెట్టడంతో ఇదే నిజమవుతుందని అందరూ అనుకుంటున్నారు. సెట్స్ లో ప్రత్యక్షంగా ఆమె చాలా మందితో చర్చించి ఉంటుందని కన్ఫర్మ్ కావడం వల్లే ఈ పోస్ట్ చేసిందని పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు.